Base, and we had a uh, nice participation of all the people, all the officers and staff of O N G C. Later at nine thirty, we paid a floral tribute to the B R Ambedkar statue in our base, and uh, we had a very nice uh, lecture after that at the Golf View uh, auditorium out here uh, by the eminent uh, I A S officer, Mister Ramchandra. And uh, uh, we, uh, we all uh, had the lectures from him, and uh, I'm thankful to uh, the chairman, All India S C Association, uh, for organizing such a, such a nice program. And I wish all the best to the All India S C S T Association, who have been doing great service to the, uh, to the community at, uh, at the Andhra, and who had been who have been distributing sewing machines and other uh, utility items to the uh, to the downtrodden people of, of our Konaseema district and where our operations are there. And I wish uh, uh, the association all the best for the future endeavor.
నమస్కారం, నా పేరు సత్యప్రసాద్. నేను ఇక్కడ చీఫ్ జనరల్ మేనేజర్ జియాలజీ పనిచేస్తున్నాను. ప్రస్తుతం అఫిషియేటింగ్ బేసిన్ మేనేజర్గా విధి నిర్వర్తిస్తున్నాను. ఈరోజు ఓఎన్జీసీలో ఉన్న ఆఫీసర్స్, స్టాఫ్ అందరం కలిసి సంవిధాన్ దివస్, కాన్స్టిట్యూషన్ డేని కొమెమరేట్ చేసుకోవడానికి ఇక్కడ అందరం కలిసాము. ఈ సందర్భంగా మన దేశానికి, మన ప్రజలందరికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన సేవల్ని, వారు పడిన ప్రయాసాలని, మనం ఈ స్థితిలో ఉన్నాము అంటే వారు చేసిన త్యాగాలని అన్నింటినీ కూడా గుర్తు చేసుకున్నాము. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయ నుంచి పిల్లలని అందరినీ కూడా ఇన్వైట్ చేశాము ఈరోజు ఇక్కడికి. వారికి కూడా మన కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి, దాంట్లో ఏమున్నాయి, మన కోసం అందరికీ ముప్పై నలభై యాభై అరవై ఏళ్ల క్రితం నుంచి రాసిన కాన్స్టిట్యూషన్ మన కోసం ఏమి రాశారు, దాంట్లో మనం ఎలా జీవించాలి, మనల్ని ఎలా గవర్న్ చేసుకోవాలి అనేది దాని గురించి ఈరోజు ఇక్కడ కమెమరేట్ చేసుకోవడానికి అందరం అసెంబుల్ అయ్యాము. ఈ అసెంబుల్ అవ్వడానికి దీని వెనకాల ఉన్న శ్రమ శ్రీ సత్యనారాయణ గారు, మన All India S C S T Association అందరూ చాలా ప్లానెడ్గా చేసి ఈ స్ఫూర్తి అనేది అందరికీ చేరాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని అది చేయడం అయింది. ఈ సందర్భంగా ప్రముఖ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ శ్రీ రామచంద్ర తేజావత్ గారిని కూడా ఇక్కడికి స్వాగతించడం అయింది. వారి అనుభవాన్ని, కాన్స్టిట్యూషన్ గురించి వారికి ఉన్న విచారాలను అన్నింటినీ మేమంతా వినడం జరిగింది. ఇది ఇది అందరికీ ఉపయోగపడాలని చెప్పి చేసిన ప్రయత్నం ఇది. అందరికీ నమస్కారం. Thank you.
నా పేరు కొమ్ము సత్యనారాయణ, All India S C S T Association చైర్మన్ని రాజమండ్రి సిటీలో. ఇక్కడ మేము ఈరోజు కాన్స్టిట్యూషన్ డేని, సంవిధాన దిన జరుపుకుంటున్నాము. డెబ్బై ఐదవ సంవిధాన దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఇక్కడ మేము రామచంద్ర తేజవత్ గారిని, ప్రముఖ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆయన ఇచ్చిన లెక్చర్ని వినడం జరిగింది. అలాగే ఇక్కడ కేంద్రీయ విద్యాలయ పిల్లల్ని కూడా తీసుకొచ్చి కాన్స్టిట్యూషన్ యొక్క ము- ప్రాముఖ్యతని, దాని అవేర్నెస్ని, ప్రజలకి దాని యొక్క ఉపయోగాలను వివరించడం జరిగింది. కాన్స్టిట్యూషన్ ద్వారా మనం పొందే రైట్స్ని, దాన్ని మనం ఉపయోగించుకోవాల్సిన తీరుని అన్నిటిని కూడా వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ONGC తరపున మీకు ఇచ్చేసినందుకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ONGC ప్రతి క్షణం కూడా ఇక్కడ మా ఆపరేషన్స్ ఎక్కడే జరుగుతున్నాయి అక్కడ మేము అందరికీ కూడా సిఎస్ఆర్ ద్వారా కానీ, మా ఎస్సీ ఎస్టీ కాంపోనెంట్ ప్లాన్ ద్వారా కానీ, మా కమ్యూనిటీ వాళ్ళకి డెవలప్మెంట్ కోసం అనేక విధాలుగా సహాయం చేయడం జరుగుతుంది. ఈ సిఎస్ఆర్ ఫండ్స్ని కానీ, ఈ కమ్యూనిటీకి సంబంధించిన కాంపోనెంట్ ప్లాన్ కానీ ప్రతి ఒక్కరికి ఆపరేషన్స్ ఏరియాలో మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము అనేక విధాలుగా. సో ఈ విధంగా మీ అందరూ మమ్మల్ని సహకరించి మా యొక్క ప్రతి పనిలోని మీ యొక్క మీ యొక్క సహకారాన్ని అందిస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you so much.